అనస్థీషియా అతని సంకల్పం తప్ప మరేదియు మరెవరునూ మనిషిని నియంత్రించలేవు. నీ శరీరమే ప్రధాన వైద్యుడు. ఆహారం గురించి మానవుడు తన శక్తిని, సమయాన్ని వెచ్చించి భవిష్యత్ అవసరాల కోసం ఏమాత్రమూ ఆందోళన చెందనవసరం లేదు. భూమాతతో అనుసంధానమై ఉంటే స్వయం సమృద్ధి దానంతటదే జరుగుతుంది. విశ్వశక్తిని పొందుపరచుటకై భగవంతుడు దేవదారు వృక్షాన్ని సృష్టించాడు. తాను తయారు చేసిన వస్తువుల యొక్క స్వాధీనం తప్ప మానవుడు భూమిపైనున్న ఏ ప్రాణికన్నా భిన్నము కాదు. ఆలోచన అన్నది మహా సృష్టికర్త యొక్క ప్రధాన పరికరం. అది ఒక్క మానవునికి అందించబడినది. భూమిపైనున్న మనిషి నుంచి అంతరిక్షంలోకి కేవలం ఉజ్వల కిరణాలే ప్రయాణించగలవు. అదేవిధంగా అంతరిక్షం నుంచి భూమిపైకి కేవలం మేలైన కిరణాలే ప్రతిఫలింపబడతాయి. శంభల ఆనందానికి మూలం జన్మభూమి. ఎవరైతే భూమాతను బాధించే మరియు సృష్టికర్త యొక్క అద్భుతాలను నాశనం చేసే వృత్తుల్లో ఉన్నారో వారందరినీ వీలైనంత తొందరగా తమ వృత్తులను మార్చుకోమని ప్రాధేయపడుతున్నాను. అందరికీ లభ్యమైనట్టే కాంతి కిరణం నాకు కూడా ఆదిలోనే లభించినది. కానీ దాని గురించిన ఎరుక మరియు దాన్ని వాడే విధానం మాత్రం మా ముత్తాత నాకు ఆరేళ్ల వయస్సులో నేర్పించారు. మనిషి యొక్క ఉనికి కేవలం అతని శరీరానికే పరిమితం కాదు. అతని అదృశ్య భావాలు, ఆకాంక్షలు మరియు సంవేదనలు చూపుకి వినికిడికి అందనంత తీక్షణంగా మరియు మహోత్తరంగా ఉంటాయి. ఈ కంటికి కనిపించే భౌతిక స్థితిలో అవి అద్దంలో ప్రతిబింబంలా అసంపూర్ణంగా దర్శించబడతాయి. నీ చుట్టూ ఉన్న వారే నీ వ్యక్తిత్వాన్ని క్షుణ్ణంగా నిర్ధారించగలరు. భూగ్రహం ఎల్లప్పుడూ ప్రకాశవంతమైన కాంతిని వెదజల్లుతూ ఉండటం అనేది విశ్వానికి ఎంతో ముఖ్యం. మనిషికి సంబంధించిన ప్రతిదీ కాలక్రమేణా స్వస్థత పరచబడుతుంది. డబ్బు అన్నది ఒక అధిక ఉద్రిక్తత కలిగిన క్షేత్రం. తమ ఈ ఆవిష్కరణ చీకటి దళాలకు గర్వకారణం అని చెప్పవచ్చు. డబ్బుని ప్రవేశపెట్టి చీకటి దళాలు తమను తాము కాంతి దళాల కంటే శక్తివంతులమని భావిస్తూ ఉంటారు.
ఆది నుండి ప్రతి ఒక్క మానవునిలో ప్రతి ముఖ్యమైన సమాచారం నిగూఢపరచబడమైంది. మనం తెలుసుకోవాల్సిందల్లా దానిని వాడే విధానం. సత్యాన్ని తెలుసుకోవడం అంటే దాన్ని ప్రకటించటం కాదు, దాన్ని జీవించటమే. సత్యాన్ని కనుగొనాలంటే మనిషికి కావలసింది చైతన్యపు ప్రజ్ఞ మరియు ఆలోచన శుద్ధి. నీవు నాటే ప్రతి విత్తనంలో విశ్వానికి సంబంధించిన అపారమైన సమాచారం కలదు. మనిషి తయారు చేసిందేదీ కూడా పరిమాణంలో కానీ ఖచ్చితత్వంలో కానీ ఈ సమాచారంతో సరితూగలేదు. మహోన్నత చైతన్యపు ప్రజ్ఞ పొందడమనేది మొదట ఎప్పుడూ ఒక వ్యక్తిగత సాధకమే. అధిక శాతం మనుషులకు ఇది సాధించుటకు సమయం పడుతుంది. తరతరాలుగా ప్రపంచానికి అందించబడుతున్న అన్ని ఒప్పందాల్లో చెప్పబడిన దానికంటే అనస్థీషియాకి ఎక్కువ జ్ఞానం కలదు. కావున మీకు అందించబడిన ఆ జ్ఞానం చాలదని ఆమె అభిప్రాయం. ఎంచేతనంటే నేడు భూలోకవాసుల్లో పరస్పర అవగాహన మరియు ఐక్యత లోపించి ప్రపంచ విపత్తు వైపు వారి అడుగులు కొనసాగుతున్నాయి. మానవుని నుండి వచ్చే ప్రతి శబ్దం విశ్వంలోకి సంబంధిత చిత్రాలు మరియు సంఘటనలు సృష్టిస్తుంది. అప్పుడు అవన్నీ వాస్తవ రూపం దాలుస్తాయి. ఎంచేతనంటే ఆలోచన మరియు ఆ వాక్కు యొక్క మహా సృష్టికర్త యొక్క ముఖ్య పరికరాలు అని తెలుసుకోండి. ఈ పరికరాలు భూమిపైనున్న ఏ ప్రాణికి ప్రసాదించబడలేదు, ఒక్క మనిషికి తప్ప. విశ్వ మేధస్సుతో ఇంకా అనుసంధానంలో ఉన్నవారే పిరమిడ్లోకి ప్రవేశించేవారు. ఇప్పుడు భూమిపై ఉన్నవారే కాకుండా రాబోయే వేల సంవత్సరాల్లో కూడా ఈ పిరమిడ్లు దగ్గర మనిషికి ఆసక్తిగా ఉన్న ఏ ప్రశ్నలకైనా సమాధానాలు పొందవచ్చు. దీనికి చేయవలసిందల్లా పిరమిడ్లో ధ్యానంలో కూర్చోవటమే. ఒక్కసారి జవాబు వెంటనే వస్తుంది, కొన్నిసార్లు కొంత ఆలస్యం తరువాత, కానీ జవాబు రావటం మాత్రం తథ్యం. మీకు జవాబులు రాలేదు అంటే మీ ఆలోచనలు తగినంత స్వచ్ఛంగా లేవని అర్థం. ఎంచేతనంటే ఈ కట్టడాలు మరియు అందులో విశ్రమించేవారు సమాచార గ్రహీతలుగా వ్యవహరిస్తారు. సమాధుల్లోకి వెళ్ళిన మనుష్యులెవ్వరూ బాధను అనుభవించలేదు. వాళ్ళ మరణంలోనికి ప్రత్యేకత వాళ్ళు ధ్యానించారనే వాస్తవంపై ఆధారపడి ఉంది. వాళ్ళు శాశ్వతత్వంపై ధ్యానించారు. ఆత్మస్థితిలో వాళ్ళు భూమిపై ఎప్పటికీ ఉండిపోతారు. కాంతి దళాలు అంటే ఏమిటి? మనుషులు విడుదల చేసిన అన్ని ఉజ్వల ఆలోచనల సమూహమే ఈ కాంతి దళాలు. అంతరిక్షంలో వీటితో నిండి ఉంది.
విశ్వంలో అత్యున్నత శక్తి భూమిపై ఉంది. కేవలం మనం దీన్ని అర్థం చేసుకోవాలి. విశ్వంలో అన్నింటికంటే శక్తివంతమైనది మానవుని స్వచ్ఛమైన ప్రేమ యొక్క శక్తి. ప్రతి మనిషి తన చుట్టూ తనదైన ప్రేమ క్షేత్రం సృష్టించుకుని దాన్ని తన బిడ్డలకు అందివ్వాలి. ప్రతి నవజాతి శిశువుకు సృష్టిలో అత్యున్నతమైనవన్నీ అందాలని విశ్వంలో కాంతి దళాలన్నీ ఆకాంక్షిస్తున్నాయి.